ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే.
మన్యం జిల్లా పెదమాన జంక్షన్లో జ్యోతి అనే ఈవిడ ఉంటుంది. ఈవిడ ఎండ అనే వాన అయినా ఏమైనా సరే ఎప్పుడూ నిరంతరంగా ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటుంది. ఆవిడకి అసలు ఆవిడ తీసుకుంటేనే మనం ఏది ఇచ్చినా సరే ఆవిడ తీసుకుంటేనే మన అదృష్టం, అంతే తప్ప ఆవిడకి ఏది కావాలని అడగదు, ఎవరి దగ్గరికి వెళ్ళదు.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
ఆ భగవంతుడు ఆవిడకి ఎలా కడుపు నింపుతున్నాడో, ఎంత టైం కూడా ఆవిడ ఎలాగ అసలు నడుస్తుందో, ఎక్కడ పడుకుంటుందో, ఎక్కడ అసలు ఉంటుందో ఏంటనేది ఎవరికి తెలియదు. నిజంగా భగవంతుడికే తెలియాలి. జై పరమేశ్వర.